జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. గత వారం మనం ఉదంకోపాఖ్యానం చక్కగా తెలుసుకొని తరించాం కదా. అయితే ఈరోజు శ్రీకృష్ణ భగవానుడు పాండవ వంశం అంతరించిపోకుండా, అంటే పాండవుల వారసుడిని ఎలా నిలబెట్టాడు, ఆ పాండవ వంశాంకురానికి ప్రాణభిక్ష పెట్టిన ఆ భగవానుడు ఎంతటి దయామయుడో, ఎంతటి మహనీయుడో తెలుసుకుందాం. అలానే మృత శిశువును శ్రీకృష్ణుడు ఎలాంటి దీక్షతో బ్రతికించాడో కూడా తెలుసుకుందాం. అసలు పోతన రాసిన భాగవతం ప్రథమ స్కందంలో ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్ర తాపానికి తట్టుకోలేక కృషించిపోతూ ఉంటే అంగుష్టమాత్ర దేహుండు అయ్యి శ్రీ మహావిష్ణువు గదాధరుడై ఆ గర్భంలోని అర్భకుని ముందు ఆవిర్భవించి సూర్యుడు మంచుని ఎలా పటాపంచలు చేస్తాడో ఆ విధంగా మండుతున్న తన గదాదండాన్ని భగవానుడు అన్ని వైపులా తిప్పుతూ ఆ బ్రహ్మాస్త్రం వెదజల్లే అగ్నిజ్వాలలను ఆర్పివేశాడట. తన తల్లి గర్భంలో ఇంతకుముందు తాను దర్శించిన భగవంతుడు విశ్వమంతటా విరాజిల్లుతున్నాడేమోనని పరీక్షించినందువల్ల ఆ బాలుణ్ణి అందరూ పరీక్షిత్తు అని పిలిచారు. తర్వాత శుభగ్రహాలన్నీ ఉచ్చస్థానాల్లో ఉన్నప్పుడు మంచి ముహూర్తంలో ఉత్తరకి పరీక్షిత్తు జన్మించాడు. ధర్మరాజు పురోహితులను పిలిపించి పుణ్యాహవచనం జాతకర్మలో జరిపించాడు అని ఇలా నేరుగా ఉంటుంది. కానీ తిక్కన రాసిన ఆంధ్ర మహాభారతం అశ్వమేధ పర్వంలో కొంచెం వేరుగా ఉంటుంది. అదేంటంటే, పరీక్షిత్తు అసలు పుట్టడమే మృత శిశువుగా పుట్టాడు, తర్వాత శ్రీకృష్ణుడు అతన్ని బ్రతికించాడని ఉంటుంది. అంటే పుట్టకముందే చనిపోవడం, అదేమిటి, మొదట పుట్టాలి కదా, తర్వాత కదా చనిపోవడం అని అనుకోవచ్చు. కానీ ఇది ఏమిటంటే, దీనినే మృత శిశువు పుట్టడం అంటారు. దీన్నే ఇంగ్లీషులో అయితే స్టిల్ బార్న్ బేబీ అంటారు. ఇప్పుడు అర్థమైంది కదా మీకు.
అయితే మనం ఇక అంశంలోకి వెళ్తే, వ్యాసుడికి నలుగురు శిష్యులు, పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని అని మనం గత వారం చెప్పుకున్నాం కదా. ఆ నలుగురిలో వైశంపాయనుడు ఒకడు. వ్యాసుడు మహాభారతాన్ని రచిస్తే తన శిష్యుడైన వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి దాన్ని వినిపిస్తాడు. అంటే అభిమన్యుడు ఉత్తరలకు జన్మించిన వాడే ఈ పరీక్షిత్తు. ఈ పరీక్షిత్తు కొడుకే జనమేజయుడు. ఇప్పుడు మనం అసలు సారాంశంలోకి వెళ్తే వైశంపాయనుడు జనమేజయుడికి ఈ విధంగా చెప్తున్నాడు. ఉత్తర గర్భమున నుండి భవజ్జనకుండు పూర్వవంశోత్తరుడు ఆదిరాజ గుణయోగి పరీక్షితుడు ఉద్భవించినన్ చిత్తమెలర్ప పుత్రుండని చెప్పిరి వెల్పలి వారికింటిలో అత్తరినున్న వృద్ధసతులు ఆర్చెన్ జనంబులఖిలంబు ఉబ్బునన్. అంటే పూర్వవంశంలో శ్రేష్టమైన వాడు, ఆ వంశంలోని అందరి రాజుల్లాగానే సకల సద్గుణ సంపన్నుడు, నీ తండ్రి అయిన పరీక్షిత్తు నీ తల్లి ఉత్తరకు జన్మించాడు. పురిటింట్లో ఉన్న వృద్ధురాళ్ళు బయటికి వచ్చి అక్కడ ఉన్న జనానికి కొడుకు పుట్టాడని చెప్పగానే వారంతా సంతోషంతో కేరింతలు కేకలు పెట్టారు అని చెప్తాడు. అంతలోనే చచ్చిన బిడ్డడు పుట్టాడంటూ ఆర్తనాదాలు వినిపించాయి. మొదట శుభవార్త చెప్పిన ఆ వృద్ధ వనితలు అశుభవార్త చెప్పేసరికి ఆ జనులంతా బోరున విలపించారు. లోపల నుండి ఏడుపులు ఆక్రందనలు మిన్నంటాయి. అప్పుడు కుంతి, సుభద్ర, ద్రౌపది పెద్దగా రోదిస్తున్నారు. అదంతా విని శ్రీకృష్ణుడు ఎంతో బాధపడతాడు. అప్పుడు కుంతి కృష్ణుడితో అంటుంది, కృష్ణ, నిర్దయుడైన ఈ అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగించిన కారణంగా నీ ముద్దుల మేనల్లుడు అభిమన్యుడి కొడుకు మృతుడై జన్మించాడు చూడు. ఇంతకు ముందు నువ్వు ఉత్తర కడుపున పుట్టిన బిడ్డను కాపాడతానని ప్రతిజ్ఞ చేశావు. ఈ బాలుణ్ణి బ్రతికించి దయామయుడవై ఆమె గర్భశోకాన్ని తొలగించు మాధవ. అలా రోదిస్తూ అనగా కుంతి సుభద్రలు శోకించడం చూసిన శ్రీకృష్ణుడి మనసు ద్రవించింది. కుంతి, సుభద్ర, ద్రౌపదీదేవి వెంటరాగా కృష్ణుడు ప్రసూతి గృహానికి వెళ్ళాడు. అప్పటికే ఉత్తర సొమ్మసిల్లిపోయి పడి ఉంది. ద్రౌపది అదిగో కృష్ణుడొచ్చాడని చెప్పగా ఉత్తర మూర్ఛ నుండి లేచి నుదుటి మీద చేతులు జోడిస్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ, కృష్ణ రక్షించు రక్షించు, కృష్ణా నీవే మాకు దిక్కు అని పరిపరి విధాలా శోకించింది ఆ తల్లి ఉత్తర. కొంతసేపటికి కృష్ణుడు అభయమిచ్చి కాళ్ళు కడుక్కొని నీరు ఆచమనం చేసి బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రతాపాన్ని నిర్వీర్యం చేసి మృత శిశువును మంచంపై పడుకోబెట్టమంటాడు.
మీద బొంకగు మాటయే వినగా ఆడన్ ఇబ్బాలు బ్రతికింతు చూడు, అఖిల జనులు ఇప్పుడు తేలుండు సంతసమున దీని విని పాండవులు ప్రీతినూనువారు అంటాడు. నేను అబద్ధపు మాటలు మాట్లాడను, మీరందరూ ఇప్పుడే చూడండి, బాలుడిని బ్రతికిస్తాను, మీరు సంతోషాన్ని పొందండి, పాండవులు కూడా ఇది విని చాలా సంతోషిస్తారు అని ఈ విధంగా పంచవిధ శపథాలు చేస్తూ బాలుడికి, అదే ఆ మృత శిశువుకి పంచప్రాణాలు పోశాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను శత్రువులతో సైతం ఎన్నడూ అబద్ధం ఆడని వాడను అయితే, యుద్ధభూమిలో ఎన్నడూ వెనుకంజ వేయని వాడను అయితే ఈ శిశువు పునరుజ్జీవితుడు అవుగాక. బ్రాహ్మణ జాతి పట్ల నాకు అత్యధిక ప్రేమ ఉన్నట్లయితే, నేను ధర్మాసక్తి గలవాడనైతే ఉత్తర కుమారుడు పునరుజ్జీవితుడు అవుగాక. నేను అర్జునుని ఎడల ఏనాడు వైరం లేని వాడను అయితే ఈ బాలుడు జీవించుగాక. ధర్మ సంస్థాపన నిమిత్తం నేను కంసాదులను సంహరించింది నిక్కమైతే, జనులకు హితమైనది ఆమోదయోగ్యమైనది అయితే ఈ శిశువు జీవించుగాక. నేను అస్ఖలిత బ్రహ్మచర్యమును అవలంబించి మహాసత్యము ఉత్కృష్టమైన ధర్మము నా యందు నెలకొని ప్రకాశిస్తున్నట్లయితే ఈ మగబిడ్డకు ఇప్పుడే ప్రాణం వచ్చుగాక అని శ్రీకృష్ణుడు గాఢంగా మనోనిబ్బరంతో పలికాడు. ఆ మాటలకి ఆ చిన్ని బాలుడిలో చలనం కలిగింది. బాలుడి చిన్ని చిన్ని అవయవాలు మెల్లిమెల్లిగా కదిలాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అది చూసిన కుంతీదేవి, సుభద్ర, ద్రౌపది మొదలగు వారు అమితానందం పొందారు. వారి కళ్ళలో ఆనంద బాష్పాలు కురిశాయి. అక్కడ ఉన్నవారు అంతా కేరింతలు కొట్టారు. ఆకాశం నుండి దివ్యవాణి శ్రీకృష్ణుణ్ణి స్తుతించింది. శిశువులో చలనం కలగడం చూసిన ఉత్తర ఆనందం పట్టలేక బిడ్డను పొదివి పట్టుకొని శయ్య దిగి పరుగు పరుగున వచ్చి శ్రీకృష్ణుడి కాళ్ల మీద పడిపోయింది. శ్రీకృష్ణుడు ఆమెను ఎంతో వాత్సల్యంతో, అనురాగంతో, ఆదరంతో పైకి లేపాడు. ఆహా, ఆ దృశ్యాన్ని ఒకసారి మనసారా తలుచుకుని దివ్యానుభూతిని పొందండి. ఆ లోకేశ్వరేశ్వరుడి కరుణ, దయ ఎటువంటిదో చూడండి. ఆహా. తర్వాత యాదవులందరూ ఆ బిడ్డకు అనేక బహుమతులు సమర్పించారు. శ్రీకృష్ణుడు అందరూ వింటూ ఉండగా పాండవవంశమంతా నశించిపోయినప్పుడు జన్మించాడు కాబట్టి ఈ బాలుడికి పరీక్షిత్తు అనే పేరు సముచితంగా ఉంటుంది అని ప్రకటించాడు. ఉత్తర ప్రసవించిన మృత శిశువును శ్రీకృష్ణుడు పునరుజ్జీవితుడిని చేసి అతడికి పరీక్షిత్తు అని నామకరణం చేసిన విషయం విని పాండవులు ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. తమ వంశాన్ని నిలబెట్టిన శ్రీకృష్ణుడిని వారు వేనోళ్ల కొనియాడారు.
అసలు వ్యాసుడు ఉపప్లావ్యం వెళ్ళినప్పుడే ఉత్తరను చూసి, నీ పుణ్యమున ప్రాణములు పరిక్షీణములైన పుత్రుండు జనింపగలవాడు, అది కారణముగా భవదీయ గర్భస్థునకు పరీక్షిన్నామధేయం బగున్ అని అంటాడు. ఇక్కడ నీ పుణ్యమున ప్రాణములు పరిక్షీణములైన పుత్రుండు జనింపగలవాడు, అదేమిటి? నువ్వు చేసిన పుణ్యానికి మృత శిశువును కనడం ఏమిటి? ఇది చాలా వింతగా ఉందిగా. కానీ ఉత్తర పుణ్యం చేసుకుంది కాబట్టి అశ్వత్థామ దివ్యాస్త్ర ప్రభావానికి శ్రీకృష్ణుడి దయతో ఆమె శరీరంతో పాటు ఆమె కడుపులో పెరుగుతున్న పిండం దగ్ధం కాలేదు. కాబట్టి ఆమె బ్రతికి కనీసం మృత శిశువునైనా కనగలిగింది. అదే ఆమె చేసుకున్న పుణ్యం అని మనం అర్థం చేసుకోవాలి. మరి సంస్కృత భారతంలో కూడా ఇలానే ఉంటుంది. పరీక్షీణేషు కురుషు పుత్రస్తవ జనిష్యతే ఏ తదస్య పరీక్షిత్వం గర్భస్థస్య భవిష్యతి. అంటే కౌరవులు నశించిపోగా నీకు కొడుకు పుడతాడు, అందుకని కడుపులో ఉన్నవాడికి ఈ పరీక్షిత్వం అంటే ప్రాణాలు కృషించిపోవడం కలుగుతుంది అని అర్థం. ఇదంతా చూస్తుంటే వ్యాసుడికి ముందే తెలుసు ఉత్తరకి మృత శిశువు జన్మిస్తాడని, అతన్ని శ్రీకృష్ణుడు బ్రతికిస్తాడని, అతనే పాండవ వంశ వంశోద్ధారకుడు అవుతాడని. దాన్నే శ్రీకృష్ణుడు సఫలం చేస్తాడు. ఆ మహాత్ముని వచనంబు అనృతంబు కానేరదు అని అర్థం ఇక్కడ. ఇలా అపాండవంగా అంతం కావాల్సిన ధర్మచరితం ఉద్ధరించబడింది. విమల సత్యం పాపం చేత చెడిపోకుండా శ్రీకృష్ణుడు సత్యాన్ని, ధర్మాన్ని, శుభాన్ని కలిగించి దైవం అనిపించుకున్నాడు. వంశాంకురాన్ని రక్షించి చంద్రవంశాన్ని ఆచంద్ర తారార్కం చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆహా, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందుకే ఆయన ధర్మమూర్తి. ఆయన తత్వాన్ని, మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.